స్టార్ట్. ఇవాళ ఏం కూర వండుతున్నావు?
ఇవాళ గంగవాయిల కూర టమాటా వండుతాను. ఇగో గంగవాయిల కూర కడిగి మడత పెట్టిన.
ఎంత ఎంత గంగవాయిల కూర అది?
అదా, మూడు అర్ధ పావులు గంగవాయిల కూర, పావు కిలో టమాటా, ఇంకో కొత్తిమీర, ఇగో మెంతి కూర ఉన్నది కాబట్టి ఎత్తాను, లేకుంటే ఏకున్నా ఏం కాదు. పచ్చిమిర్చి, కళ్లపాకు, జీలకర్ర, ఆవాలు, సగం చెంచాడు ఉప్పు ఎత్తాను, ఉప్పు తక్కువ, చెంచాడు కారం, ఇగో ఎల్లిపాయలు పోపుల, ఎండు మిరపకాయలు రెండు.
ఇంకా ఎట్లా వండుతావు?
ఇది గొంగవేలు కూర టమాటాలు కోసి ఉడకబెట్టాలి. ఈ కొత్తిమీర, మెంతి కూర అన్నీ అందులోనే, పచ్చిమిర్చి కూడా అలానే వేసి ఉడకబెట్టి, ఉడికినాక జీలకర్ర, ఆవాలు, కళ్యమాకు, ఎండుమిరపకాయలు, ఇగో వెల్లిపాయలు వేసి పోపు చేయాలి.
అంతేనా?
అంతే ఇక. ఉప్పు కారం వేసి పోపు చేయాలి. సగం చెంచాడు ఉప్పు, చెంచాడు కారం. ఇక మంచిగా ఉంటుంది.
అంతేనా?
ఇక మంచి తిండి. చెంచాడు నూనె పోయాలి, అంతే.
ఇలా ఇది ఎలా బాగుంటుంది? అన్నంలో బాగుంటుందా, కూరలకు అది? రొట్టెలకా?
ఎల్లకైనా సూపర్ ఉంటుంది, బాగుంటుంది.
అంతేనా?
అన్నంలకైనా రొట్టెలకైనా. అన్నంలకైతే కొంచెం పలచగా చేసుకోవాలి, రొట్టెలకైతే ఇంకో 10 నిమిషాలు పెడితే గట్టి అయితే రొట్టెలు తినచ్చు.